రామ రావణ యుద్ధం ప్రారంభం ముందు ఓ చెట్టు క్రింద గ్రద్దలన్నీ సమావేశమయ్యాయి. మనందరికీ కావాల్సినంత భోజనం దొరకబోతుంది, కానీ ఒక్క నియమాన్ని అందరూ పాటించాలని మాట్లాడుకున్నాయి. రామచంద్రమూర్తితో వచ్చిన వానర సైన్యం కొట్టి చంపిన శవాలను దంతాలు బాగా ఉండి యువ వయసులో ఉన్న గ్రద్దలు తినాలి. ఎందుకంటే వాళ్ళు కొడితే చచ్చిన వాళ్లకు ప్రాణం మాత్రమే పోతుంది. కొంత మధ్య వయసులో ఉన్న గద్దలు అంగదుడు, నలుడు, జాంబవంతుడు కొట్టిన శవాలను తినండి. ఎందుకంటే వాళ్ళు కొడితే చచ్చిన వాళ్ళను మధ్య వయసులో ఉన్న వాళ్ళు తినడానికి కొంచెం సులభంగా ఉంటుంది. పండు ముసలి వాళ్ళు, పళ్ళు ఊడిపోయిన వృద్ధులు, నడవలేని స్థితిలో ఉన్న గ్రద్దలు హనుమ కొట్టి చంపిన శవాలను తినండి. ఎందుకంటే హనుమ కొడితే రాక్షసుల ఎముకలు, మాంసం నుజ్జు నుజ్జు అయి ఉంటాయి. పండు ముసలి గ్రద్దలు కూడా తేలికగా అరిగించుకోవచ్చు. ఇక రామచంద్రమూర్తి కొట్టిన శవాలను ఎవరూ తినకండి, అన్నిటినీ తెచ్చి చెట్టు కింద పెట్టండి. సాయంత్రం తర్వాత అందరం భక్తితో రామచంద్రమూర్తికి దండం పెట్టి కళ్ళకు హద్దుకొని ప్రసాదంగా తిందామని గ్రద్దలు సమావేశంలో తీర్మానం చేసుకుంటాయి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో అందరూ చెప్పండి జై శ్రీరామ్, జై హనుమాన్ అని.